హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక అద్భుతమైన లేఅవుట్లో సైట్లు అయితే అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఆ సైట్ల కోసం వివరాలు తెలుసుకునే ముందు దయచేసి గమనించండి. ఇది వచ్చేసరికి ఏరియా పిఠాపురం వైఎస్ఆర్ గార్డెన్ అనేసి ఒక చాలా మంచి లేఅవుట్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ లేఅవుట్లోనే సైట్లు ఇవి. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్లు కానీ, మీ పొలాలు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, మీ ఇండివిజువల్ బిల్డింగ్లు కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీ ప్రాపర్టీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్ముడుపోయే ప్రయత్నాన్ని నేను చేస్తాను ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా గమనించండి, మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒకే ఒక్క లైక్ చేయండి చాలు. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు పిఠాపురంలో సైట్ కొనుక్కోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే తక్కువ రేట్లో దొరికే సైట్లు ఇవి, చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ లేఅవుట్ వివరాలు వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇందులో ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి, అలాగే వెస్ట్ ఫేసింగ్ సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కుడా లేఅవుట్ ఫ్రెండ్స్, ఇది గుడా లేఅవుట్. దీని వీటి కొలతలు వచ్చేసరికి, సైట్ల కొలతలు వచ్చేసరికి ముప్పై మూడు ఇంటూ నలభై కొలతలతో నూట నలభై ఆరు గజాల్లో సైట్ కూడా ఉంది. ఈస్ట్ కావాలంటే ఈస్ట్, వెస్ట్ కావాలంటే వెస్ట్, నార్త్ కావాలంటే నార్త్, అలాగే సౌత్ కావాలంటే సౌత్ కూడా ఉంది. మరి ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే నలభై ఇంటూ అరవై ఏడు రెండు వందల తొంభై ఏడు గజాల్లో పెద్ద సైట్ కావాలి అనేసి అనుకున్నా సరే మనకి మనకి ఏ ఫేసింగ్లో కావాలంటే ఆ ఫేసింగ్లో సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ముప్పై యాభై ముప్పై యాభై కొలతలతో నూట అరవై ఆరు గజాల్లో సైట్ కావాలి అనుకున్నా సరే ఈ గుడా లేఅవుట్లు అయితే ఉన్నాయి friends. East, west, north, south మీకు నచ్చిన ఫేసింగ్లో సైట్లు కావాలా? అది పిఠాపురంలో మీరు ఇల్లు కట్టుకుని హాయిగా సంతోషంగా జీవించాలి అనుకుంటున్నారా? మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనేసి అనుకుంటున్నారా? కా అనుకోవాలి అనుకుంటున్నారు అనేసి అనుకుంటే మాత్రం దయచేసి వెంటనే సంప్రదించండి ఫ్రెండ్స్. ఇది గుడా లేఅవుట్ చూడండి, చుట్టుపక్కల అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ హాయిగా ఇల్లులు కట్టుకుని సంతోషంగా జీవిస్తున్నారు. అది జీ ప్లస్ వన్ లాంటి బిల్డింగ్లు కట్టుకుని. అలాగే పెద్ద పెద్ద రోడ్లు ఫ్రెండ్స్, రోడ్లు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్లు, డ్రైనేజ్ సదుపాయాలు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఏరియా అంత పంట పొలాలు ఉన్న ఏరియా ఫ్రెండ్స్, అందుకని గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ సైట్లు వచ్చేసరికి ఒక గజం రేట్ వచ్చేసరికి మీకు క్లియర్గా వివరిస్తున్నాను, దయచేసి గమనించండి. ఒక గజం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్, అందులో ఇబ్బంది అయితే లేదు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. ఇలాంటి గుడ్ లుకింగ్ అండ్ బ్యూటిఫుల్ లేఅవుట్లో ఇల్లు కట్టుకుని మీ సొంత ఇంటి కలలు నెరవేర్చుకోవాలి అనేసి అంటే చాలా తక్కువ రేటులో లభిస్తున్నాయి కాబట్టి వెంటనే రండి. వచ్చి చూసారంటే మాత్రం మీ కల నెరవేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. రేటు కోసం అసలు ఇబ్బంది పడకండి, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఈస్ట్ సైడ్ కావాలంటే ఈస్ట్ సైట్లు ఉన్నాయి, వెస్ట్ సైడ్ కావాలంటే వెస్ట్ సైట్లు ఉన్నాయి, నార్త్ సైట్లు కావాలంటే నార్త్ సైట్లు ఉన్నాయి, సౌత్ సైట్లు కావాలంటే సౌత్ సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని పెద్ద పెద్ద రోడ్లు, అది అది సిమెంట్ రోడ్లు ఫ్రెండ్స్, అది సిమెంట్ రోడ్లు, ఇంకా తార్ రోడ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా మంచి ఏరియా, మంచి లొకాలిటీ. మన కాకినాడ జిల్లా పిఠాపురం టౌన్లోనే ఈ లేఅవుట్ ఉన్నది ఫ్రెండ్స్. కాకినాడ జిల్లా పిఠాపురం టౌన్లోనే ఈ లేఅవుట్ ఉండడం చాలా అదృష్టం అనే చెప్పచ్చు. పిఠాపురం టౌన్లోనే ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది సువర్ణ అవకాశం అనేసి చెప్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే సంప్రదించండి, నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. అతి తక్కువ ధరలో మీకు సైట్ లభించే విధంగా మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. రండి, చూడండి, ఈ సైట్ కొనుక్కొని మీ సొంత ఇంటికి ఎలా నెరవేర్చుకోండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి.